Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. గుడ్ మార్నింగ్ అందరికీ. అందరు ఏం చేస్తున్నారు? మీ బ్రేక్ఫాస్ట్లు అయిపోయాయా? టీలు కాఫీలు తాగారా? అందరు ఏం చేస్తున్నారు? మీ వర్క్స్ అయిపోయినాయా లేదా? మీ బ్రేక్ఫాస్ట్ ఏంటో కామెంట్ చేయండి. అలాగే ఈరోజు అయితే దీపు తొందరగా లేచాడు. లేచి ఇంకా ఆకలేస్తుందని అన్నాడు. బ్రష్ చేసుకొని ఇడ్లీ అయితే తినేసాడు. ఇప్పుడైతే ఛాయ్ తాగుతున్నాం. ఓకేనా ఫ్రెండ్స్? మా ఇద్దరికైతే కొంచెం కొంచెం ఛాయ్ అయితే పెట్టేసుకున్నాము. ఇడ్లీ అయితే తినేసాము. దీపు గుడ్ మార్నింగ్. మా వాడు రెడీగా ఉన్నాడు. వీడియోకి చెప్పేస్తే టీవీ చూడడానికి ఫ్రీగా ఉంటుందని మ్యూట్ పెట్టేసి వీడియో తీస్తున్నాం కదా, అందుకని. గట్టిగా చెప్పు, గట్టిగా. బ్రష్ చేసుకున్నావా? ఏం చేసావు ఇప్పుడు? ఏం తిన్నావు? ఏం తిన్నావు? ఇడ్లీ బజ్జీ. ఓకేనా? ఇంకేంటి మరి? ఇంకా ఛాయ్ అది అక్కర్లే కదా, నేను నా పని నేను చేసుకుంటాను, నువ్వు టీవీ చూడు. ఏమంటావు? ఏం కావాలి? గట్టిగా చెప్పాలి. ఛాయ్ కావాలా? ఓకేనా మరి? ఓకే అండి, మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇడ్లీ బజ్జీ. అలాగే మీ బ్రేక్ఫాస్ట్లో ఏంటో కామెంట్ చేయండి. అలాగే మేమైతే ఛాయ్ తాగుతున్నాం. దీపు బాయ్. దీపు వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. బాయ్ అండి.